నేను కాదురా, నీకు దండం పెడతా, నాకు సంబంధం లేదు.
అవసరం లేదు, జరుగు.
ఏమా నాకు సంబంధం లేదు, నాకు ఛానల్ కాదు, ఏం కాదు.
మరి నువ్వైతే సందీప్ అన్న టూ మచ్ చేస్తున్నావు,
నేను
కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ ఏదున్నా కానీ జనరల్ రాసి సీఎం గారికి ఇవ్వడం జరిగింది.
అందరిని లోపల పెట్టమని నువ్వే ఎంకరేజ్ చేస్తావు.
ఏ ఇష్యూస్ అయినా కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా సీలింగ్ ల్యాండ్లు కొన్ని పట్టా చేసుకున్నారు. అవన్నిటిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పి రిటర్న్ ఇచ్చినాను.
మీరు ఎవరి మీద
కూడా జడ్చర్ల ఇష్యూస్ గురించి ఉదండపూర్ రిజర్వాయర్కి రేట్ ఇంక్రీజ్ చేయాలి రైతులకు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. దాని తర్వాత మిడ్జిల్ మండలం ఇప్పుడు ఎక్కడైతే సీఎం గారు ఫస్ట్ టైం జెడ్పీటీసీ అయినారో అక్కడ ద్యాపా గోపాల్ రెడ్డి వారి స్టాచ్యూ అక్కడ ఓపెన్ చేయాలి, వస్తా అని చెప్పినాడు. నెక్స్ట్ మంత్ టైం డేట్ ఇవ్వమని చెప్పినాడు నాకు.
ఏ
నేను నా జీవితంలో నాకున్నది ఒక్కగానొక కొడుకు, ఆ కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నా, నేను ఎప్పుడు కానీ గవర్నమెంట్ ఫైల్ కానీ ఎప్పుడు నేను బ్రోకరేజ్ చేయలేదు, ఎక్కడికి ఫైల్ గురించి నేను పోలేదు, అది తప్పు వాస్తవాలు అని చెప్తున్నాను.
గవర్నమెంట్ మీద కాదు, మంత్రి మీద. మీరు మాట్లాడండి, మీరు ఇప్పుడు మాట్లాడాలి.
చెప్పినాను కదా మీకు చెప్పినాను కదా, ఇప్పుడు సిఎల్బి మీటింగ్ చెప్పినాను కదా మీకు చెప్పినాను.
ఓకే, మళ్ళీ ఏంటి ప్రధానంగా
నేను ఏ మంత్రి మీద ఎవరి మీద కాదు, జరిగిన అసైన్ ల్యాండ్స్ బీఆర్ఎస్ గవర్నమెంట్ క్లియర్గా చెప్తున్నాను. దానిపైన ఎక్కువ ఎంక్వైరీలు ఎవరైనా రావచ్చు బయటికి.
మరి రహస్య భేటీ ఎందుకు?
రహస్య భేటీ కాదు అది, దయచేసి ఒకటి చెప్తున్నాను మీకు అందరికి దండం పెట్టి చెప్తాను, రహస్య భేటీ కాదు. రహస్య భేటీ అంటే ఎక్కడ ఫామ్ హౌస్లో పోయి కూర్చుంటారు, ఊరు సెంటర్లో ఎవరు కూర్చోరు. ఊర్లో సెంటర్లో పోయిన ఊర్లో కింద కూర్చొని తిన్నాము. మీరు కావచ్చు వీడియో తెచ్చుకొని ఒవ్వరితో అసైన్ కాదు ఇంక్రీజ్ చేయాలని అడిగినాను.
ఏమంత్రి?
దాని తర్వాత గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో కొన్ని వందల ఎకరాలు నా కాన్స్టిట్యున్సీన అసైన్డ్ ల్యాండ్స్ అంటే సీలింగ్ ల్యాండ్స్ డిక్లేర్ చేసి పట్టాలు చేసుకున్నారు. దానిపైన క్లియర్గా ఎంక్వైరీ చేయాలని చెప్పినాను.
అంటే మీరు ప్రధానంగా ఒక మంత్రికి వ్యతిరేకంగా ఈ భేటీ పెట్టారనే వార్తలు వస్తున్నాయి, దాని మీద మీ స్పందన ఏంటి?
నేను పేరు ఎవరు చెప్పలేదు. ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో ఎవరున్నారు అనేది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరున్నారు అనేది, ఎవరిపైన రిజిస్ట్రేషన్ అనేది అన్ని బయటపడతాయి.
బీఆర్ఎస్ కాదు, మీ ప్రభుత్వంలో ఒక మంత్రి మీద.
నా ప్రభుత్వంలో కాలేదు, పాత గవర్నమెంట్ గురించి చెప్పినాను నేను.
ఈ రోజు మీతో పాటు కొన్ని ఫైల్స్ ని తీసుకొచ్చారు, ఏంటి ఆ ఫైల్స్ లో ఏముంది?
పాత గురించి నా కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ ఉన్నాయి.